శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 47వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయ భంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతిగుణం ధనుర్మన్యే సవ్యేతరకర గృహీతం రతిపతేః మృగోష్టే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి యొక్క కిరీటం, కేశములు, పాపిట, వదనము, లలాటం వైభవాలను వర్ణించిన తర్వాత ఈ శ్లోకంలో శ్రీమాత కనుబొమలను వర్ణించుతున్నారు ఆచార్యులు వారు. సమస్త భువనముల ఉపద్రవములను నశింపచేయుట యందు ఆసక్తి కల ఓ జగన్మాత, ఇంచుక వంగినైన నీ కనుబొమలు మరియు తుమ్మెదల బారు రూపుగా చేయబడిన నీ కన్నులు మన్మధుని చేతిలో వింటిగా నారిగా వలె ఉన్నవి. మన్మధుడు ఎడమ చేతితో తన పిడికిలిచే ధనస్సు మధ్య భాగమును కప్పివేసినట్లుగా కనిపించగా ఆ ధనస్సు నడిమి భాగం కానరాకున్నది అని తలంచుచున్నాను. అనగా అమ్మ రెండు కనుబొమలు కన్నులు ఒకే ధనస్సు మరియు బాణములులాగా నాకు తోచుచున్నది అని ఆచార్యుల వారి భావన. మధ్య భాగము పిడికిలి బిగించి పట్టుకొనుట చేత ఆ భాగమంతా అనగా భ్రూమధ్యం అంతా ధనస్సులోకి ఇమిడిపోయినాయి అని తెలుసుకుందాం. ఇక అంతరార్థమేమనగా ఈ శ్లోకం మొదలు సకల భువనముల ఉపద్రవములను నశింపచేయుట అని ఆచార్యుల వారి అర్థంలో ఈశ్వరుల వారిచే దగ్ధం కావించబడిన మన్మథ శరీరం అమ్మ కటాక్షం చేత హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అని చెప్పినట్లు మన్మధుడు బ్రతికింపబడి ఒక్క రతీదేవికి మాత్రమే కనపడుతూ ఈ లోకం అంతా తన పుష్పబాణములతో ప్రతి ప్రాణి మనస్సును అల్లకల్లోలం చేస్తూ అల్లకల్లోలం సృష్టిస్తూ ఉండేవాడు మన్మధుడు. మనస్సును మదిస్తూ అందరికీ ఉపద్రవాలు కలిగిస్తూ ఉంటాడు. మనస్సులో కలిగే కల్లోలము బాధే. మన్మథ తాపం మనస్సులోని బాధ దానిని అనుభవిస్తున్న వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. వీటిని జయించాలంటే పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత ఉపాసన ద్వారా సాధ్యమవుతుంది. అల్లకల్లోలమైన మనస్సు స్థిరపడుతుంది. ఆచార్యులు వారు అమ్మ కనుబొమలు మన్మధుని ధనస్సు అని వర్ణించారు. మానసిక కల్లోలాలు లేని చోట ఉపద్రవాలు రావు. మనస్సులో కోరికలు ఉత్పన్నమైనప్పుడు వాటి దుష్పరిణామాలు ముందుగానే ఊహించుకోగలిగిన వారు వాటిని శీఘ్రంగా అణిచివేసుకుంటారు. శ్రీదేవి ఉపాసన ద్వారా జ్ఞానం సంపాదించుకోమని మనస్సును ఎల్లప్పుడూ కూడా నిర్మలంగా ఉంచుకుంటూ తరించమని ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు. ఇక లలితా సహస్రనామంలో హయగ్రీవుల వారు వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అని స్తుతించారు. అనగా చిల్లి అనగా కనుబొమ అని అర్థం. అమ్మ వదనము మన్మధుని మాంగళ్య గృహణముకు తోరణములే కనుబొమలు కలదిగా కలది. అమ్మ వదనము మన్మధుని మాంగళ్య గృహమునకు తోరణములే కనుబొమలు కలదిగా కలిగినది. అనగా అమ్మ ముఖము మన్మధుని గృహంతో సాటి అయినదనియు ఆ గృహమునకు తోరణము వలె అమ్మ కనుబొమ్మ ప్రకాశించున్నది అనియు భావం.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణా కరుణాస్య చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాతా సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.